అందరినీ చల్లగా చూడండి తండ్రి. ఓయ్ లేగు, తెల్లారిపోయింది లేగు.
5:30 అయిపోయిందా?
లేగు.
Hi friends.
Hi friends,
అందరూ బాగున్నారండి? మేమైతే పనికి కుదిరామండి. ఇప్పుడు వచ్చే 5:30 అయింది టైం. ఇప్పుడు లేచామండి. ఫ్రెండ్స్, ముందుగా మా వీడియో చూస్తున్న వారు ఎవరన్నా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పాత వారు ఎవరన్నా ఉంటే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు మా వీడియోల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం వల్ల యూట్యూబ్ మరి కొంతమందికి మా వీడియోని అయితే పంపుద్దండి. మేము పడ్డ కష్టానికి కూడా మీరు గుర్తించినట్టు అవుద్ది. ఇప్పుడైతే ఇద్దరం కలిసి పనిలోకి వెళ్తాం ఫ్రెండ్స్. ఇప్పుడే లేచాము. మర్చిపోకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే టైం తెల్లారిపోతుంది, 5:30 అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే లలిత బాక్స్ పెడితే మేము ఇద్దరం కలిసి అయితే పనిలోకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అదేవిధంగా
అయిపోయింది.
ఎక్కడ మీరు?
మళ్ళీ
ఫ్రెండ్స్, మేము వచ్చిన పని అయితే ఈరోజు ఇదేనండి. లలిత నేను వీడియో అయితే కడ వరకు చూడండి, మీకు పూర్తిగా వివరంగా చెప్తాను. ఇది బేరం తోటకు సంబంధించండి. ఇందులో బోధులు అవుతాం, జాయింట్లు వేస్తాం, తోట వేసే ముందు ఏ విధంగా ఉంటుంది అన్నది మీకు పూర్తిగా అయితే వివరం ఈ వీడియోలో అయితే అర్థమవుతుందండి. ఇక్కడ చేసే పని గట్రా మీకు ఒక ఐడియా వస్తుందని ఆలోచనతో నేను అక్కడక్కడ తీసి మీకైతే వీడియో రూపంలో అయితే పెట్టాను. ఇది డైరెక్ట్ బోధుల్లోకి మనం సూపుల్లో అవుతున్నాం అండి. చిన్న చిన్న పేపర్ ట్రిప్పుల్లో అవుతున్నాం. చూడండి, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను.
ఫ్రెండ్స్, లలిత వాళ్ళైతే సూపులు అవుతున్నారు. నేనైతే ఈ మెయిన్ సూప్ అయితే జాయింట్లు వేసుకుంటూ వెళ్తున్నామండి. ఏమో డ్రిప్పులు, ఇక్కడేమో లాగినట్లేమో వీటికి కలెక్షన్ ఇచ్చేస్తున్నామండి. ఈ మొక్క మొక్కలు అలా జాయింట్ చేసుకుంటూ అయితే వెళ్తున్నామండి. ఈరోజు అయితే మా పని అంతే.
ఫ్రెండ్స్, ఇదైతే పొలానికి మయ్యానికి వచ్చే 4 అంగుళాల సూప్ అండి ఇది. ఈ సూప్ నుండి ప్రతి సాలు సాలుకి ఇవ్వండి ట్రిప్పులు అండి ఇవి. ఇదిగోండి సూపులు అండి. ఈ సూపులనేమో ఇదిగోండి ఇలా కలుపుతాం మనం, జాయింట్ వేస్తాం ఇక్కడ. మీకైతే అర్థమవుతుంది అనుకుంటున్నాం. లలిత నేను ఈరోజు వచ్చిన పని అయితే ఇదేనండి. ఇదైతే సెట్ అయిపోయిందండి. ఇదిగోండి ఆ సేను అక్కడ వరకు కడ వరకు వేయాలండి. నన్ను కూడా కనపడండి. ఎక్కడ నుండి ఆ మూల నుండి ఆ మూల వరకు అయితే తీసామండి. ఈరోజు పని అయితే అంతే ఫ్రెండ్స్. ఇదిగోండి సాలు సాలుకి రోజులు. ఇదిగోండి ఇలా వేసుకుంటూ వెళ్ళాలండి. ఇటు చూడండి, ఇటు చూడండి, అందరు ఇటు చూడండి, ఇటు చూడు. ఆ చివరి నుండి అయితే అది ఆ చివరికి అయితే వేసుకొచ్చామండి. ఇదంతా ఇది 5 ఎకరాల చేను ఇది. కూలీలు అయితే దగ్గర దగ్గర ఈరోజు 10 మంది దాకా ఉన్నారండి. ఈ చివరి వరకు అయితే వేయాలండి. ఇంక ఇప్పుడైతే భోజనాలు వేసామండి.
ఇదిగోండి నారు, బేర నారు ఇది. ఈ నారే అందులో పెట్టాలి సూపులు లాగారు. ఈ పీకి పట్టుకెళ్ళి అక్కడ పెడతామండి, మొక్కలు గుచ్చుతాం.
మళ్ళీ తలుపేసేసారా? ముప్పు తెప్పలు పెట్టి ఉంటారు కదా.
నిద్రపోయింది.
కాళ్ళు కట్టుకో. పడుకున్నాడా?
ఇదేంటి ఫ్యాన్ వేయలేదా? ఈగలాలేస్తున్నాయిగా.
ఫ్యానే ఫ్యాన్ అయ్యామా? పిల్లాడు ఫ్యాన్ అయ్యాలిగా, ఫ్యాన్ వేయాలి కదా పిల్లోడికి.
ఇప్పుడేగా పడికేసి వస్తుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడు టైం వచ్చేది అదే పాదక్కు అయితే 2 అవుతుంది. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాడు. అదేవిధంగా కొత్తగా మన వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కొత్త వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా పాత వారు ఎవరైనా ఉంటే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేస్తున్నారు ఛానల్ లైక్ చేయండి, మాకు సపోర్ట్గా ఉంటుందండి. ఇంకా మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ కూడా మరికొంతమందికి మా వీడియోలు అయితే పంపిస్తుంది ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అయితే అంతే ఫ్రెండ్స్. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. Bye friends. Bye bye.
Bye friends.